సువశాల ప్రపంచంలో ప్రతి మనిషి తనకు జరిగిన అనుభవాలని బట్టి అభిప్రాయాలు ఏర్పరచుకుంటాడు అందుకే మనిషికి మనిషికి మధ్య అనుక్షణం వైరుధ్యాలుంటున్నాయి అవి ఎన్ని ఉన్నా అందరినీ కలిపి ఉంచగలిగే శక్తి మాత్రం ఒక్క ప్రేమకే ఉంది ప్రేమ పిచ్చి రెండు ఒకటే ఎవ్రీథింగ్ సంపాదించాలి అసలు మనిషికి జంతువుకి ఉన్న తేడా రిలేషన్స్ వాటికి అవసరాలు మాత్రమే ఉంటాయి మనకి అనుబంధాలు కూడా ఉంటాయి రిలేషన్షిప్ ఇస్ లైక్ ఆక్సిజన్ ట్రాష్ గవర్నమెంట్ ఒక రోజు చంపుకోండి కేసులు ఉండవు ఉంటే అందరూ వాళ్ళ పార్ట్నర్స్ చంపేస్తారు తెలుసా థింకింగ్ నో ఇట్స్ ప్రాక్టికల్ థింకింగ్ అలా ఆలోచించే వాళ్ళని జూలోనో జైల్లోనో పెట్టాలి ఐఎమ్ సారీ డజన్ మ్యాటర్ వాట్ యూ సే నేను నేనెవరిని ప్రేమించను ఎలాంటి రిలేషన్షిప్ లోకి ఎంటర్ అవును ఓకే సియా నీ కర్మ గంగనం స్టైల్ కోహినూరు వజ్రాన్ని బ్యాక్ ప్యాకెట్లు దాచుకున్నట్టు అలా మొహచాట వేసుకుంటా వెంటని తలపైకి ఎత్తి చూపించు అందరూ కుళ్ళుకునేలా చూపించు ప్లీజ్ బావా రాబావా డాన్ చేద్దాం డీసెంట్ ఫీల్ లేదనుకుంటారా చెయ్యకుంటే ముసోడు అనుకుంటారు బావా రాబావా కన్ను కొట్టాల్సింది నాకు కాదు అమ్మాయికి చింపేద్దాం చిన్న తాతలేదు గిన్న తాతలేదా నాకు నడు నొప్పి తెలియదురా మీకు చేయలేదని రాత్రి బీపీ టాబ్లెట్ వేసుకోవడం మర్చిపోయాను నువ్వు రాత్రి వేలు వేసుకునేది షుగర్ టాబ్లెట్ బావా షుగర్ టాబ్లెట్ కాదా బీపీ టాబ్లెట్ ఏ షుగర్ బావా అరే నేను డాక్టర్ నాకు తెలుసా నీకు తెలుసా నువ్వు డాక్టర్ అయితే నేను నీకు డాక్టర్ బాబా నా ఇగో హక్ చేయొద్దు మార్నింగ్ బీపీ టాబ్లెట్ మధ్యాహ్నం మైగ్రెన్ కా నైట్ ఏమో షుగర్ కి ఇస్తున్నా వీక్లీ వన్స్ కిడ్నీ చెకప్ చేస్తున్నా మంత్లీ వన్స్ హార్ట్ చెకప్ చేస్తున్నా లేదా చెప్పరా మొత్తం చెప్పే ప్లీజ్ హనీ నా మాట నమ్ము హనీ విత్ ఇన్ టూ వీక్స్ మెడిటేషన్ చేసి సిక్స్ ప్యాక్ తయారు చేస్తాను మెడిటేషన్ అంటే కూర్చోం చేసేది బావా ఏం మాట్లాడుతున్నావ్ అమ్మాయి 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 అమ్మని మాయా బావా పెళ్లి కూతురు పరిపోతున్నా బావా నువ్వేంటి ఇక్కడ నాకు పెళ్లి ఇష్టం లేదు ఫాంటాస్టిక్ ఎప్పుడో చెప్పాను ఈ పెళ్లి పెళ్ళిలంటే నాన్సెన్స్ అని నాకు నిన్ను పెళ్లి చేసుకోవాలని ఉంది మనం ఏమైనా ప్రేమించుకున్నావా పెళ్లి చేసుకుందాం అనుకున్నావా టేస్టిల్ కలిసి ఆయన క్లోజ్ అయ్యాం ప్లెజర్ బాగుందని కంటిన్యూ అయ్యాం దట్స్ ఆల్ మనం పెళ్లి చేసుకుంటే ఆ ప్లెజర్ లైఫ్ టైం ఉంటుంది కదా లిసన్ మాయ రిలేషన్షిప్ లోకి ఎంటర్ అయిన మరుక్షణం ప్లెజర్ ఎగ్జిట్ అయ్యి ప్రెజర్ ఎంటర్ అవుతుంది మా మామయ్యను చూడు ఏ రిలేషన్షిప్ Laplacian ఎంత హ్యాపీగా ఉన్నాడు మగాడు దృష్టి మనీ మీద ఉండాలి ఆడదాని దృష్టి అన్నం మీద ఉండాలి ఫోకస్ పక్కకి వెళ్తే ప్రాబ్లమ్స్ ఎక్కువ మిస్ యూడా రాత్రి నువ్వు చేసిన దానికి రిస్క్ లో పట్టాల్సి ఉందా కేర్ తీసుకున్నాను క్యాప్ మా ఇంట్లో మర్చిపోయావు మా ఆయనకు డౌట్ వచ్చింది ఓ మన ఇద్దరం ఒక్క నెల దూరంగా ఉంటే మీ ఆయన డౌట్ మర్చిపోతాడు వన్ మంత్ అంత టైం టచ్ లేకపోతే నేను చచ్చిపోతాను బ్రతికించడానికి ఫేస్బుక్ ఉంది కదా డార్లింగ్ సమంత ఫోటోతో నువ్వు సల్మాన్ ఖాన్ ఫోటోతో నేను సీక్రెట్ గా అకౌంట్ ఓపెన్ చేసి రొమాంటిక్ గా మాట్లాడుతున్నాను లవ్ యు ఇంటెలిజెన్స్ అటాచ్మెంట్ లేకపోతే ఎంత ఎంజాయ్మెంట్ ఉందో అర్థమైందా అసలు పెళ్ళి ఎందుకు ఒప్పుకున్నావు డబ్బు ఉందని మరి ఎందుకు వద్దు అనుకుంటున్నావు వయసు ఎక్కువ ఉందని ఏ డబ్బు కోసం చేసుకున్నప్పుడు వయసు తో పని వెంటనే వెళ్లి పెళ్లి చేసుకు సింక్ అయితే ఓకే లేకపోతే డైవర్స్ ఇచ్చి బట్ అమెరికాలో విడాకులకి పెద్ద కారణం అక్కర్లేదు మనకు ఆ ఉద్దేశం ఉంటే చాలు విడాకులతో హాఫ్ మిలియన్ యాల్ వస్తుంది నచ్చితే కాపురం నచ్చకపోతే భరణం పెళ్ళైన పిల్ల పారిపోతే లేచిపోయింది అంటారు మరి దేన్నే అంటారు నోర్మయి అసలే తాతకి పోయేలో లోపు అవుతుందో లేదో అని నేను టెన్షన్ పడుతుంటే పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అంటే సెటిల్ అవ్వాలి సెటిల్ అవ్వాలి సెటిల్ అవ్వాలి అన్నా చివరికి అలా సెటిల్ అయిపోయాం సార్ వాయించమంటారా రే నన్ను ఎత్తిన వాయించండి రా మీ దినం కానిపోండి ఎక్కడికెళ్ళే పోనీ జరిగింది తెలుసుకుంటే జరగబోయే దాని మీద వరి పెరిగి జరిగేది జరగకుండా ఇంకోటి ఏదో జరిగే అవకాశం ఉంది మీరెవరండి మా నాన్నగారి తమ్ముడి కొడుకు పెద్దనాన్న నాన్న కూతురు కావాల్సిన వాడిని బావని బావా జరగా అలా ఏడుపు చూస్తారండీ హలో నైట్ మనం ఆర్గనైజ్ చేసిన చారిటీ షో క్లాప్ అయిన చందు క్లయింట్స్ చాలా గొడవ చేస్తున్నారు. ఆస్క్ టు కమ్ టు ఆఫీస్ అక్కడ มาడొ. చందు తాత ఆరోగ్యం ఏ బాలేదరా. కళ్ళ ఎదుట మేము అందరం ఉన్నా ఆయన మనసంతా నీ మీదే ఉంది. ఒక్కసారి ఇండియా చేల్రా ప్లీజ్ రా. అల్లు ఎక్క వచ్చి ఇండియా చూసి ఉంటారేయ్. ఆ పేరు మీద వచ్చి నువ్వు ఒక్కసారి మీ తాతయ్య చూసాలవయ్యా. నా మాట విను బావా ఒక్కసారి రా బావా ప్లీజ్ బాబా అందరం చెప్పండి రాత్రితో నైన్టీ నైన్ అయిపోయింది సార్ అదేనా సార్ వచ్చేటప్పుడు కన్నా వెళ్ళేటప్పుడు మాత్రం తెగ హ్యాపీగా ఉంటారు హావ్ ఇస్ పాసిబుల్ సార్ వెరీ సింపుల్ జానీ ఒక అమ్మాయికి చెప్పాం అనుకో ఆస్తి ఏంటి ఏంటి పాస్ట్ ఏంటి ప్రెసెంట్ ఏంటని లక్ష లెక్కల వస్తారు ఎంజాయ్ చేసి వెళ్ళిపోతారు ఇస్ పాసిబుల్ విదౌట్ లవ్ ఓహో మీకు ఎలా ఉందో గానీ ఆ వందో అమ్మాయి ఎవరో అని నాకు మాత్రం చాలా ఎక్సైటింగ్ నా కోసం ఎక్కడో పుట్టే ఉంటుంది హ్యాపీ వివిధ చెంది చిన్నపిల్లలంతా ఒకే ఉన్నారని చూస్తున్నారా వీళ్లంతా జీవితం అంటే ఏంటో కూడా తెలియని వయసులో చావుకు దగ్గరవుతున్న దురదృష్టవంతులు అటువంటి చిన్నపిల్లల చివరి కోరికని తీర్చి వారి చివరి రోజుల్లో చిరునవ్వులు నింపాలన్న గొప్ప ఆశయంతో పనిచేస్తున్న సంస్థే మేక విష్ ఫౌండేషన్ ఒక డాక్టర్ గా లక్షలు సంపాదించే అవకాశం వదిలి మీరు ఈ సంస్థలో ఫుల్ టైం వాలంటీర్ గా పనిచేయడానికి కారణం ఈ సృష్టిలో మనిషికి మాత్రమే ఎదుటి వాళ్లకి ఆనందాన్ని ఇవ్వగలిగే శక్తి ఉంది ఇది మరి ఏ జీవికి లేదు అందుకే ఎక్కడెక్కడ దేశాల నుంచో పిల్లల్ని ఇక్కడికి తీసుకురావడం వారి కోరికల్ని తీర్చడం చాలా ఎక్స్పెన్సివ్ కదా హౌ ఇస్ దిస్ పాసిబుల్ ఎవ్రీథింగ్ ఇస్ పాసిబుల్ విత్ లవ్ వాళ్ళు లాయర్ తో చాలా కోపంగా ఉన్నారు మాయ ఫోన్ చేసి బద్రీనాథ్ బ్లాక్ కాఫీ ఎన్ని సార్లు చెప్పాలరా నా పేరు బద్రీనాథ్ కాదు కేదార్నాథ్ అని ఇంకో వంద సంవత్సరాలు పనిచేసినా నీకు గుర్తుండదురా చూడండి మేమేం ప్రోగ్రామ్ చేసినా సక్సెస్ చేయాలనే చూస్తాం అన్ఫార్చునేట్లీ మీ షో ఫ్లాప్ అయింది ఫ్లాప్ అయింది షో ఒక్కటే కాదు దాని ద్వారా వచ్చే మనీతో అనాథలకు డొనేట్ చేయాలన్న ఆశయం కూడా డోంట్ వరీ పిఆర్ ఇద్దాం అనుకున్న వాళ్ళు ఎలాగో ఇస్తారు అసలు నా ఉద్దేశంలో ఏ అర్హత టాలెంట్ లేకుండా పాపులర్ అవుదాం అనుకున్న వాళ్ళందరూ చేసే పని సోషల్ వర్క్ నీ ఒపీనియన్స్ అవసరం లేదు నష్టపరిహారం ఇచ్చేస్తే మేము వెళ్తాం లా చదివే పాస్ అయ్యారా మేము సైన్ చేసిన కాంట్రాక్ట్ లో మీ షో ఫ్లాప్ అయితే మాకు ఎలాంటి సంబంధం లేదని క్లియర్ గా మెన్షన్ చేసింది వెళ్లి చదువుకోండి హలో నేను చదివే వచ్చాను నీకేమన్నా డౌట్స్ ఉంటే వెళ్ళి చెక్ చేసుకో మాయా క్లాస్ ట్వంటీ ఫోర్ ఫ్లాప్ అయితే మనం డబ్బులు ఇవ్వడం ఎవరు దీన్ని టైప్ చేసింది టైప్ చేసింది నేనే షో ఫ్లాప్ చేసింది నేనే వాట్ మీరిద్దరూ కలిసి పిచ్చి పిచ్చి ఫిలాసఫీ చెప్పి నన్ను ముసలోడికి తగిలించినందుకు నేను మీకు వేసిన శిక్ష ఇది నీకు అసలు బుద్ధున్నా మేము చెప్పిన టెక్నిక్లు లు కొటేషన్లు మా మీద వాడతావా మావయా నువ్వు నిన్నెందుకు ఆగలరా అమ్మాయితో తిరిగింది నువ్వు ఎంజాయ్ చేసింది నువ్వు ఫిలాసఫీ చెప్పింది నువ్వు వై షుడ్ ఐ టేక్ బ్లేమ్ నన్ను పెళ్లి చేసుకుంటే ఈ ప్రాబ్లం నుండి నేను బయట పడేస్తా నీకు ఆల్రెడీ పెళ్ళయింది అల్లుడు నువ్వు వాగు నాకు ఎలాంటివన్నీ మామూలే చూడు మాయా నువ్వు చాలా ఇమ్మెచ్యూర్ గా బిహేవ్ చేస్తున్నావు ఆరు నెలలకి నీ హస్బెండ్కి కి విడాకులు ఇస్తే ఐదు కోట్లు వస్తుంది అప్పుడు ఆడు నేను ఎవడో ఒకడు దొరుకుతాడు ఏంటి అల్లుడు ఎలా ఉంది చెప్పింది మాయా జస్ట్ ఎక్స్క్యూజ్ మీ మీ రాసలీల డిస్కషన్ ఆపి ముందు మా అకౌంట్ సెటిల్ చేయండి పైసా కూడా ఇవ్వను ఏం చేస్తావు కోర్టు అది ఫోర్ జిడి డాక్యుమెంట్ అని రివర్స్ లో జడ్జిని కొంటాను వాడు ఒప్పుకోపోతే బ్లూ ఫిల్మ్ లో బ్లాక్మెయిల్ చేస్తాను ఐ నో అమెరికా ఇక్కడ వాళ్ళంతా నిజాతి పర్లేకపోతే వెంట వెంటనే తీర్పులు ఇస్తారా కేసు ఎలా సాగదీయాలో ఎవరిని ఎలా వంచాలో దేంట్లోంచి ఎలా ఎస్కేప్ అవ్వాలో మాకు బాగా తెలుసు అయ్యిందా ఇంకేమైనా మాట్లాడేది ఉందా అంతే ఏంటండ నువ్వు మాట్లాడిందంతా ఇందులో రికార్డ్ అయ్యింది అది ఫోర్ జిడీ డాక్యుమెంట్ అని రివర్స్ లో కేసు పెడతాను అవసరమైతే జడ్జిని కొంటాను వాడు ఒప్పుకోపోతే బ్లూ ఫిల్మ్ కేసులో ఇరికించి బ్లాక్మెయిల్ చేస్తాను ఐ నో అమెరికా ఇక్కడ ఉన్న వాళ్ళంతా నిజాతి పట్ల లేకపోతే కేసులకు వెంట వెంటనే తీర్పులు ఇస్తారా కేసు ఎలా సాగదీయాలో ఎవరిని ఎలా ఉంచాలో దేంట్లోంచి ఎలా ఎస్కేప్ అవ్వాలో మాకు బాగా తెలుసు